అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఇంట్లో నుండే ఈ వీడియో నేను రికార్డ్ చేస్తా ఉన్న ఫోన్లో వాయిస్ క్లారిటీ లేకపోయినా వీడియో క్లారిటీ లేకపోయినా నన్ను క్షమించాలి. టాపిక్లోకి వెళ్తే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి దాదాపు ఒక 18 నుండి ఒక 20 మంత్స్ కంప్లీట్ అయిపోయింది. అంటే దాదాపు ఒక 2 ఇయర్స్ చేరువలో కాంగ్రెస్ ప్రభుత్వ పర్ఫార్మెన్స్ వస్తున్నది. 1 ఇయర్ సెలబ్రేషన్ గట్టిగానే చేసుకున్నారు. ఇప్పుడు 2 ఇయర్స్ సెలబ్రేషన్ కూడా నాకు తెలిసి చేసుకుంటారు అని నేను అనుకుంటున్నా. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఆయన మాటలు, ఆయన పర్ఫార్మెన్స్, ఆయన వ్యవహారం రకరకాలుగా వింటూ వస్తున్నారు, చూస్తూ వస్తున్నారు, ఆయన మాటలు కూడా చూస్తూ వస్తున్నారు. ఇక ఆయన పర్ఫార్మెన్స్ నాకంటే ఎక్కువ మీకే తెలుసు. అయితే కాంగ్రెస్ డిసెంబర్ 9వ తారీఖు 2023 అధికారంలోకి వచ్చినారు. ఇప్పుడు దాదాపు ఒక 19 మంత్స్ 20 మంత్స్ చేరువలో ఉన్నారు, నడుస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు. తెలంగాణ అప్పులపాలైపోయింది, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి కూడా అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి, వాళ్ళకు టీఎల్ డిఎల్ ఇవ్వాలంటే కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంది, వాళ్ళకు పోవాల్సిన బెనిఫిట్స్ కూడా ఆపేటటువంటి పరిస్థితి. ఇప్పుడు మేము ప్రభుత్వ ఉద్యోగులకు బెనిఫిట్స్ ఇవ్వాలంటే, వాళ్ళకి పెన్షన్లు గింషన్లు ఏమైనా ఇవ్వాలంటే రైతులకు రైతు బంధు ఆపాల్సినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి స్వయాన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పినటువంటి మాటే. అంటే మేము ఇస్తున్నటువంటి పథకాలను ఆపి ప్రభుత్వ ఉద్యోగులకు బెనిఫిట్స్ ఇవ్వాల్సిన పరిస్థితి అని చెప్పి ఓపెన్గా చెప్పిండు. ఇక తర్వాత ఆయనే చెప్పిండు, తెలంగాణ దివాలా తీసింది, అప్పు ఉడతలేదు, నన్ను కోసుకొని తిన్నా ఏం రాదు అని చెప్పి గతంలో ఆయన మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇదంతా బాగానే ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సేమ్, ఆయన కూడా రకరకాలుగా చెప్పిండు. 6 గ్యారెంటీలు అమలు చేసేసినాం, 420 హామీలు కూడా కంప్లీట్ అవుతున్నాయి, భూకంపం బద్దలు కొట్టినాం, మొత్తం తెలంగాణ లండన్ చేసినాం, ఇస్తాంబుల్ చేసినాం, తెలంగాణను దుబాయ్ చేసినాం అని చెప్పి రకరకాలుగా వాళ్ళు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినారు. కానీ భట్టన్న ఒక ఇంటర్వ్యూ, భట్టి విక్రమార్క తెలంగాణ డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టన్న ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు ఒక ఛానల్కి, శాటిలైట్ ఛానల్కి. ఆ శాటిలైట్ ఛానల్లో భట్టన్న మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. మామూలు వైరల్ కాదు, భయంకరంగా వైరల్ అవుతుంది. ఆయన ఏం మాట్లాడిండు అనేది ఒక్కసారి ఈ వీడియో వినండి, తర్వాత మనం బ్రీఫ్గా ఈ వీడియో గురించి డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ డిప్యూటీ ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండో ఒకసారి వినుర్రి.
6 గ్యారంటీల్లో దాదాపు అన్నీ, ఏదో ఒకటో రెండో తప్ప దాదాపు అన్ని, ఒకటి తప్ప దాదాపు అన్నీ చేసాం.
విన్నారు కదా, ఇది భట్టన్న చెప్పినటువంటి మాట. భట్టి విక్రమార్క గారు TV9 ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినారు. ఆ ఇంటర్వ్యూలో యాంకర్ అడిగిండు, 6 గ్యారెంటీల పరిస్థితి ఏంటి సార్, ఇప్పుడు దగ్గర దగ్గర 2 సంవత్సరాల కాడికి వస్తూ ఉంది మీ పరిపాలన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గవే చెప్తాడు, ఇక వీళ్ళు ఎంతసేపు రైతు బంధు మొత్తం ఇచ్చేసినామని చెప్పి రైతు బంధు గురించి సక్సెస్ మీట్ పెట్టుకున్నారు, సక్సెస్ ప్రోగ్రామ్, రైతు బంధు అందరికి ఇచ్చేసినాం, రైతుల అకౌంట్లు రైతు బంధు టకీ టకీ అని చెప్పి పడిపోయినాయి, ఎండాకాలం పంట పడ్డాయి, వానాకాలం పంట పడ్డాయి, మొత్తం రైతులు సంతోషంగా ఉన్నారు, అద్భుతంగా ఉన్నారని చెప్పి సెలబ్రేషన్ చేసుకున్నారు. పండగ చేసుకున్న రైతులను పిలిపించుకొని, మహబూబ్ నగర్ నుండి, ఆదిలాబాద్ నుండి, వరంగల్ నుండి కొంతమంది రైతులను పిలిపించుకొని పండగ చేసుకున్నారు. ఆ రైతులు కూడా ఇద్దరు ముగ్గురు రైతులు స్టేజ్ మీద మాట్లాడినప్పుడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి అని కూడా వాళ్ళు గుర్తించలే, వాళ్ళకి తెలియదు కదా, రేవంత్ రెడ్డి పేరు కూడా తెలియదు వాళ్ళకి. మీరు ఎవరో మాకు తెలియదయ్యా కానీ మాకు రైతు బంధు పడ్డది అని చెప్పిండు ఒక పెద్ద ఆయన. అంటే ముఖ్యమంత్రి ఎవరో కూడా తెలియదు. ఇప్పుడు మీరు దీనికి అనొచ్చు, తెలిస్తేంది తెలియకపోతే ఏంది, పథకాలు పోతే చాలని చెప్పి. ఒక ముఖ్యమంత్రి పేరు తెలియకపోతే ఎందుకు ఇట్లా? ఒక ముఖ్యమంత్రి పేరు కూడా తెలియదా? తెలియకపోతే ఎంత ఘోరంగా ఉంటుంది పరిస్థితి. రేపటి రోజు మీ తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పి ఎవరైనా అడిగితే ఏం చెప్తారా పెద్ద ఆయన? ఏం మాట్లాడతాడు? మరి గత ముఖ్యమంత్రి ఎవరు అని చెప్తే కేసీఆర్ అని గట్టిగానే చెప్తాడు. ఈ ముఖ్యమంత్రి పేరు తెలియదు, ఎందుకంటే ముఖ్యమంత్రి ఇప్పుడిప్పుడే బయట తిరుగుతుండు కదా, అంటే సెక్రటేరియటే కదా. కాబట్టి ఇక ముఖ్యమంత్రి ఆయన పేరు ఆయన పర్ఫార్మెన్స్ మీ అందరికీ తెలిసినటువంటి వ్యవహారమే. రైతు భరోసా సక్సెస్ మీట్ పెట్టుకున్నారు. ఎండాకాలం పంటకు రైతు భరోసా మొత్తం కంప్లీట్ చేయలే, ఇక వానాకాలం పంటకు రైతు భరోసా మొత్తం కంప్లీట్ చేసినామని చెప్పి సక్సెస్ మీట్ పెట్టుకున్నారు. బట్టన్న ఏం మాట్లాడిందో మీరు విన్నారు కదా, ఒకటో రెండో తప్ప, ఒకటే కదా, ఒకటే తప్ప మిగతా అన్ని గ్యారెంటీలు అమలు చేసేసినాం, ఒకటే తప్ప. ఒకటంటే ఏం కావచ్చు మీ దృష్టిలో మీరు ఏమనుకుంటారు? ఒకటంటే ఆ ఒకటంటే మరి ఏందో చెప్పలే. ఇప్పుడు ఏమంటాడు బట్టన్న తెలుసా? ఆ వీడియోలో మొత్తం వీడియో చూసిన నేను, మొత్తం వీడియో పెడితే మనకు ఇబ్బంది అవుతుంది, నేను పెట్టలేదు, మీరు చూడండి కావాలంటే ఆ ఛానల్లో ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో మొత్తం వీడియోలో ఏమంటాడు, 6 గ్యారంటీలలో ఒకటే ఒక గ్యారంటీ అమలు కాలేదు, 5 గ్యారంటీలు అమలు అయిపోయినాయి అంటాడు. 6 గ్యారంటీలలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, బ్రీఫ్గా మాట్లాడతాం, మీరు వినండి. ఫస్ట్ మహిళలకు నెలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పినారు. మహిళలకు 2500 రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడ్డాయా? 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇస్తా అని చెప్పినారు. 500 రూపాయల గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయా? వరంగల్లో ఒక పెద్ద ఆయన అడిగిన నేను, ఆయన రాపిడో నడుపుతున్నాడు, నేను మొన్న రాపిడో పోయినప్పుడు అడిగిన, 500 రూపాయలు వస్తున్నాయా పెద్ద ఆయన అంటే, చాలాసార్లు పోయినా, గ్యాస్ ఆఫీస్ పోయినా వత్తలేదు, బ్యాంకు పోయినా వత్తలేదు, ఏం చేయాలో నాకు అర్థం కాక సప్పుడేకున్నా అంటున్నాడు ఆ పెద్ద ఆయన. 200 యూనిట్ల కరెంటు పరిస్థితి ఏంటంటే అడపాదడప మా ఊరోళ్ళకి వాళ్ళకి వీళ్ళకి వస్తున్నాయి, మిగతా వాళ్ళకి వస్తలేదు అని ఆ పెద్ద ఆయన చెప్తున్నటువంటి మాట. మరి తులం బంగారం వచ్చిందా పెద్ద ఆయన అంటే, తులం బంగారం లేదు, కథ లేదు, అన్నీ చెప్పిరు కానీ ఇప్పటిదాకా తులం బంగారం ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి పబ్లిక్ చెప్తున్న మాట. తులం బంగారము లేదు. కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చిరా అంటే అడపాదడప ఇచ్చేటోళ్ళకి ఇచ్చిరు, ఇయ్యనోళ్ళకి ఇయ్యలే. ఇప్పుడు ఇంకా పెళ్లిళ్ళ సీజన్ ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు ఈ నెల 13వ తారీఖు, 12వ తారీఖు, 14వ తారీఖు లగ్గాలు ఉన్నాయి, పెళ్లిళ్ళు చేసుకుంటారు మళ్ళా. మరి తులం బంగారం ఇస్తుర్రా? మరి మీ నియోజకవర్గ ఎమ్మెల్యేలు అంటే తుస్సు లేవు తులం బంగారం. బంగారానికి తులానికి 1,00,000 రూపాయలు ఉంది. వీళ్ళు తులం బంగారం ఇస్తారు వీళ్ళ సక్కదనానికి, అధికారంలోకి రావడానికి తులం బంగారం అని చెప్పిరు వీళ్ళు. తులం బంగారం ముత్తకతే. 6 గ్యారెంటీలు ముచ్చట చెప్తున్నా. వీళ్ళు మహిళలకు 2500 రూపాయలు 6 గ్యారెంటీలో ఉన్న అంశమే కదా, మరి ఇచ్చిర్రా? 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చిర్రా? 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చిర్రా? ఈ అంశం పక్కన పెట్టుర్రి. తర్వాత షాదీ ముబారక్ కూడా వస్తుంది ఇక మహిళలకు సంబంధించిన అంశంలో, అన్ని పక్కన పెట్టుర్రి. ఇక తర్వాత రైతు భరోసా, కొడంగల్ నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో 500 నుండి 600 మందికి రైతు భరోసా ఇంకా రాలేదట. ఒక ఎకరము 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులకే. ఇది స్వయాన BRS party working president KTR చెప్పినటువంటి మాట. ప్రెస్ మీట్లో చెప్పిండు కేటీఆర్. తెలంగాణ భవన్లో రేవంత్ రెడ్డి సవాల్ విసిరినప్పుడు కేటీఆర్ స్వీకరించి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టినప్పుడు కేటీఆర్ చెప్పినటువంటి మాట స్వయాన కేటీఆరే చెప్పిండు. ఆ బాధితుల లిస్టుతో సహా కేటీఆర్ మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. మరి దీనికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెస్పాన్స్ ఇస్తాడా? రైతులకు అందరికీ రైతు భరోసా వచ్చిందని చెప్పి మొత్తం పెద్ద సభ పెట్టిండు, మీటింగ్ పెట్టిండు. రైతు భరోసా కూడా అందరికీ రాలే. రుణమాఫీ 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా రుణాలు మాఫీ చేస్తాం, భూకంపం బద్దలు కొడతామని చెప్పి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట మరి అయిందా? తుస్ కాలే. తర్వాత 500 రూపాయల పంట బోనస్. ఇప్పుడు రుణమాఫీ ఏమో 2 లక్షల కంటే కింద ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది కాలే, పైన ఉన్నటువంటి వాళ్ళు 2 లక్షల పైన బ్యాంక్లో పైసలు కట్టుకుని రెడీగా ఉన్నారు, మాది అయితాయో కాదో అని చెప్పి. మరి ఏమైందే పెద్ద ఆయన అంటే రేవంత్ రెడ్డి మాటలు విన్నాం, 10 రూపాయల వడ్డీకి 5 రూపాయల వడ్డీకి పైసలు తీసుకొచ్చినాం, బ్యాంకులో కట్టినాం, ఇప్పటిదాకా రుణాలు మాఫీ కాలేదని చెప్పి మొర్రో మొర్రో నెత్తి కొట్టుకునేటటువంటి పరిస్థితి రైతులు కాలే. మన బట్టన్నేమో 6 గ్యారెంటీలలో ఒకటి తప్ప అన్నీ అయినాయి. అన్నీ ఏమైనాయి సార్? 500 రూపాయల పంట బోనస్ సన్న వడ్లకు మొన్న కొన్న వడ్లకు వచ్చిర్రా? ఇచ్చిర్రా? అన్నిటికీ రాలే. కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలే ఇప్పటిదాకా. సన్న వడ్లకు ఇప్పటిదాకా 500 రూపాయల పంట బోనస్ పూర్తి స్థాయిలో రాలేదు. మీరు కావాలంటే నాతో పాటు నియోజకవర్గాలకు రండి బట్టన్నా, నేను నిరూపిస్తా, నేను చూపిస్తా. గ్రౌండ్ రియాలిటీలో నేనున్న 2-3 రోజులు నేను ఇంటికి పోయినప్పుడు కూడా ప్రతిసారి నేను ఇంటికి పోతుంటే ఎవరైనా ఒక రైతు కలిస్తే అక్కడ కారు ఆపి మరీ మాట్లాడతా. అందరి లెక్క నేను వీడియోలు రికార్డ్ చేసి ఆ వీడియోలు పెట్టేటటువంటి బ్యాచ్ కాదు, వాళ్ళని రియాలిటీ కనుక్కుంటా, ఎట్లుంది పరిస్థితి ఏందని నేను చెప్పి కనుక్కుంటా. బేసిక్గా కొంతమంది రైతులు చెప్పారు మా ఊళ్ళో సీసీ రోడ్లు పడ్డే బుగ్గలు వేస్తుర్రు, ఇక సాఫ్ చేయించారని చెప్పి జెన్యున్గా కొంతమంది పాజిటివ్ ఆన్సర్స్ కూడా ఇచ్చారు. మాకు సన్న బియ్యం కూడా వస్తుంది, మొన్ననే మాకు కొత్త రేషన్ కార్డు కూడా ఇచ్చిర్రు అని చెప్పి కొంతమంది చెప్పినారు. అది పాజిటివ్ వే. కానీ కొన్ని కాలేదు, కానటువంటి అంశాన్ని కానట్టుగానే చెప్తాం, అయినే అన్నట్టే అయినే అనే చెప్తాం. కానీ 6 గ్యారెంటీలో ఒకటి తప్ప అన్నయ్యనే అని చెప్పినటువంటి బట్టన్న మాట అవాస్తవం, అబద్ధం. ఆ మాట ఇంకోసారి అనొద్దు, అన్న అయిపోయినాయి అని చెప్పి. మీరు 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పిర్రు. మొన్న కేసీఆర్, కేటీఆర్ లాంటి వాళ్ళు మా లాంటి వాళ్ళు అడిగితే సంవత్సరంలోనే అన్న అయిపోతాయా, 2 సంవత్సరాల్లోనే అన్న అయిపోతాయా, పెళ్ళి అవుడుతోటి పిల్లలు పుడతారా, వాళ్ళకు సంవత్సరం 2 సంవత్సరాలు టైం ఇయ్యరా అని చెప్పింది మళ్ళీ వీళ్ళే కాంగ్రెస్ వాళ్ళే. మళ్ళీ ఇప్పుడు ఏమంటుర్రు, అట్లా కాదు అట్లా కాదు మొత్తం అయిపోయినాయి, 6 గ్యారెంటీలు అమలు చేసేసినాం ఒక్కటి తప్ప. ఒకటి అంటే ఏంది కావచ్చు? ఇప్పుడు మళ్ళీ ఏమంటారు, ఇందిరమ్మ ఇండ్లట, ఇందిరమ్మ ఇండ్లు అందరికీ ఇచ్చేసారట. వీళ్ళ ముచ్చట అందరికి ఎవరికి వచ్చిందండి ఇందిరమ్మ ఇండ్లు? కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్ల కలర్ మార్చి, కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్ల పేరు మార్చి ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి పేర్లు పెట్టి ఆ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. కొత్త డబుల్ బెడ్రూమ్లు ఏడగట్టించారు? ఎవరెవరికి అమలైంది? సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా డబుల్ బెడ్రూమ్లు ఇయ్యలేకపోయింది కాంగ్రెస్ గవర్నమెంట్, ఫెయిల్ అయింది ఈ విషయంలో. అడపాదడపా ఇచ్చిర్రు. 50,000 లక్ష రూపాయలు కడితే డబుల్ బెడ్రూమ్లని నియోజకవర్గంలో ప్రచారం అవుతుంది, వీడియోలు తెరపైకి వస్తున్నాయి. మరి వీటి గురించి కూడా ఒకసారి పరిశీలన చేయాలి. ఇదొక అంశం. తర్వాత ఈ 6 గ్యారెంటీలలోనే మాట్లాడుతున్నా. ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ అన్నారు, పెద్ద స్కూల్ కట్టిస్తాం మండలానికి మండలానికి పెద్ద పెద్ద స్కూల్. ఏమైంది సార్? మండలానికి మండలానికి పెద్ద పెద్ద స్కూల్ ఎటువాయే? 4,000 రూపాయల పెన్షన్ ఎటువాయే సార్? వృద్ధులకు 4,000 రూపాయల పెన్షన్ వస్తుందా? వికలాంగులకు 5,000 రూపాయల పెన్షన్ వస్తుందా? ఈ పెన్షన్ ముచ్చట ఏమైంది? పెన్షన్ ఎవరెవరికి ఇచ్చారు? ఎవరి అకౌంట్లో పెన్షన్ పడ్డాయి? మరి దీని గురించి మాట్లాడుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంటుంది కదా. మరి పెన్షన్ ఎవరికి వచ్చిందో చెప్పుర్రి, ఎంతమందికి వస్తుందో ఒకసారి పెన్షన్ మీరు కామెంట్లో పెట్టండి అన్న. ఎంతమందికి 4,000 రూపాయల పెన్షన్ వస్తుందో? అడపాదడప వస్తుంది, కొంతమందికి పెన్షన్లు కూడా మొత్తం కట్ చేసి పడేసారు. మరి దీని గురించి కూడా డిస్కస్ చేసుకోవాలి కదా.
తర్వాత ఇక పెన్షన్ల అంశం ఒకటైతే, ఉద్యమకారులకైతే మేము ఉద్యమకారులకు ఇన్ని గజాల భూములు ఇస్తాం, వాళ్ళకి మేము డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాం, ఇల్లు జాగుంటే ఒకవేళ ఇల్లు జాగుంటే వాళ్ళకి ఇల్లు అలాట్మెంట్ చేపిస్తాం, ఒకవేళ వాళ్ళకు ఇల్లుండి అంటే జాగుండి ఇల్లు కట్టుకోవాల్సిన పరిస్థితి వస్తే వాళ్ళకి డబ్బులు ఇస్తాం, ఇల్లు కట్టుకోవాలి, ఇవన్నీ చెప్పారు ఉద్యమకారుల గురించి. ఏమైంది సార్? ఉద్యమకారులను పట్టించుకున్నారా ఈ 2 సంవత్సరాలల్లో? ఎంతమంది ఉద్యమకారులకు ఇల్లులు కట్టించారు సార్? ఎంతమంది ఉద్యమకారులకు భూములు ఇచ్చిర్రు? ఎంతమంది ఉద్యమకారులు మీ కాంగ్రెస్ పరిపాలనలో అద్భుతంగా ఉన్నారు? ఒకసారి సమాధానం చెప్పుర్రి. నిరుద్యోగులకు 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇచ్చిర్రా? 4,000 రూపాయల నిరుద్యోగ భృతి పడ్డాయా వాళ్ళకి పైసలు? మరి దీని గురించి ఎందుకో సమాధానం చెప్తాం. మీ 6 గ్యారంటీలో ఉన్నటువంటి మాటే, 1,00,000 ఉద్యోగాలు ఇస్తాం, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం. జాబ్ క్యాలెండర్ ఏది? జాబ్ నోటిఫికేషన్ ఏది? మీ ఉద్యోగాలు ఏది? మీ కథ ఏది? మరి ఇవన్నీ అడగొద్దా? బట్టనేమో ఆ ఇంటర్వ్యూలో కూర్చొని ఒక్కటి తప్ప అన్నీ అయినాయట. ఏమైనాయి సార్? ఒకటి తప్ప అన్నీ ఏమైనాయి? సమాధానం చెప్పురు, ఏమైనాయో? ఒకటి తప్ప అన్ని. బట్టన్న ఇట్లా మాట్లాడుతుంటే నిజంగా బాధ అనిపిస్తుంది. రేవంత్ అన్న అంటే మాట్లాడతాడు, పొద్దుగా లేతే రేవంత్ అన్నకి ఎవరో స్క్రిప్ట్ ఇస్తారు, ఆ స్క్రిప్ట్ చదువుతుండు, ఓకే. బట్టన్నకి రియాలిటీ తెలుస్తుంది. ఎందుకు ఇట్లా బట్టన్న మాట్లాడుతున్నా పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు గ్రౌండ్లో తిరగండి ఒకసారి బట్టన్న, మీరు గ్రౌండ్లో తిరగండి, మీ ఖమ్మం సంబంధించినటువంటి జిల్లాలో ఒకసారి పర్యటన చేయండి. మీ ఖమ్మం జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉన్నాయి కదా, ఒకసారి తిరుగురి 10 నియోజకవర్గాలలో. నల్గొండలో ఉన్నటువంటి నియోజకవర్గాలు, వరంగల్లో ఉన్నటువంటి నియోజకవర్గాలు, కరీంనగర్లో ఉన్న నియోజకవర్గాలు, ఆదిలాబాద్ నియోజకవర్గాలు, మహబూబ్ నగర్ నియోజకవర్గాలు, మహబూబాద్, అటు తిరుగురి. తిరుగుతే తెలుస్తుంది కదా మీకు రియాలిటీ అని, గ్రౌండ్ రియాలిటీ. జనాలు మిమ్మల్ని తిడుతుర్రా, పొగుడుతుర్రా, మీ 6 గ్యారెంటీలు జనాలకు వచ్చిందా లేదా, పబ్లిక్ మీ ప్రభుత్వం పైన ఏమనుకుంటారు, పబ్లిక్ మీ ప్రభుత్వం పైన పాజిటివ్ ఉన్నారా నెగిటివ్ ఉన్నారా అర్థమవుతుంది కదా. 6 గ్యారెంటీల ముచ్చట మీరా అన్న చెప్పేది? 6 గ్యారెంటీల ముచ్చట మీరు రైతు బంధు ఎటు వాయే, రుణమాఫీ ఎటు పోయా, పెన్షన్ ఎటు వాయే, మహిళలకు 2500 ఎటు వాయే, మీ ఇంటర్నేషనల్ స్కూల్ ఎటు వాయే, మన నిరుద్యోగులు 4000 రూపాయలు ఎటు వాయే, ఇవన్నీ ఎటు పోయినాయి అన్న? మరి దీని గురించి ఎందుకో మాట్లాడతలేరు, దీని గురించి ఎందుకో రెస్పాన్స్ అయితలేరు. రేవంత్ అన్న గింతే. రేవంత్ అన్న ఏం చేసిండు? కొత్త రేషన్ కార్డులో సక్సెస్ మీట్ పెట్టిండు. కొత్త రేషన్ కార్డు పంచేటప్పుడు పెద్ద భారీ బహిరంగ సభ. మరి అర్హులైనటువంటి వాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డులు వచ్చినాయంటే క్వశ్చన్ మార్క్. కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలే. ఆయనకు వచ్చినాయి నాకు రాలేదని చెప్పి పంచాయతీ. ఇగో పెద్ద స్లాప్ ఉండి, ఒక పెద్ద స్లాప్ ఉండి 2 ఎకరాల భూమి, 3 ఎకరాల భూమి ఉన్నటువంటి ఆసామికి భూస్వామికి రేషన్ కార్డు వస్తుంది. ఒక రేకుల షెడ్ ఉండి ఆ రేకుల షెడ్లో బతుకుతూ 20 గుంటల భూమి ఉన్నటువంటి ఆయనకేమో రేషన్ కార్డు రాలే. ఇది చాలా ఊర్లో ఉన్నటువంటి పంచాయతీలు. మీరు ఒకసారి వెరిఫై చేయరి, మీకు తెలుస్తుంది. వెరిఫై చేయరి అంటున్నా నేను. ఒకసారి విలేజ్లో పోయి వెరిఫై చేస్తే మీకు 100% అర్థమవుతుంది రేషన్ కార్డులకు సంబంధించిన పంచాయతీ. కొంతమందికి రేషన్ కార్డులు రాలే, సెంటు భూమి లేకుండా కౌలు పని, కౌలు సంబంధించిన భూమి చేసుకునే వాళ్ళకి, లేకపోతే కైకిలికి పోయేటటువంటి వాళ్ళకు రేషన్ కార్డులు రాలే. వాళ్ళు అప్లై చేసుకున్న రిజెక్ట్ అయినాయి. ఒకసారి మీరు చూడండి, మీకు చూస్తే గ్రౌండ్ రియాలిటీ తెలుస్తుంది. గ్రౌండ్లో పోతే చాలామందికి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి ఆ రసీదులు ఇచ్చి మళ్ళీ రివర్స్ తీసుకున్నారు. వాళ్ళకి కన్ఫర్మ్ చేయలే, కన్ఫర్మ్ అయిందని చెప్పి వాళ్ళకి ఇచ్చినటువంటి డాక్యుమెంట్ని మళ్ళీ రివర్స్ తీసుకున్నారు, వేరే వాళ్ళకి ఇచ్చినారు. వాళ్ళకి ఎంత కడుపుమంటూ ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది. దీంట్లో కూడా ఇంతేనా?
ఇక మాట్లాడితేనేమో తిరుపతి గట్ల మాట్లాడుతుండు, గిట్ల మాట్లాడుతుండు, ఆన్ కమ్ముడు వేయండి, ఈయన కమ్ముడు వేయండి. రియాలిటీ మాట్లాడితే గివే ఉంటాయి మీ తాన. రియాలిటీ మాట్లాడితే నిజాలు వాస్తవాలు బయటికి చెప్తే గిదే వచ్చిన బాధ. బీఆర్ఎస్ ఉన్నప్పుడు గదే చెప్పినాం, కాంగ్రెస్ ఉన్నప్పుడు గదే మీ జాగ్రత్తలు చెప్తున్నాం మీకు. సార్ గ్రౌండ్లో ఇట్లుంది సార్ రియాలిటీ, గ్రౌండ్లో ఇది పరిస్థితి, కొంతమందికి వచ్చినాయి కొంతమందికి వస్తలేదు. మీరేమో మా సన్న బియ్యం 90 లక్షల మందికి వస్తుంది, కోటి మందికి వస్తుంది అని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. మీ సన్న బియ్యం ఎట్లుంది ఏం కథ అనేది ఒకసారి ఊళ్ళో పోతే మీ పర్ఫార్మెన్స్ తెలుస్తుంది. మీ సన్న బియ్యం మంచిగా అవుతుందా, మంచిగా తింటుర్రా, లేకపోతే లై లెక్క ముద్ద ముద్ద లెక్క అవుతుందా, గమ్ము లెక్క అవుతుందా, సన్న బియ్యం పర్ఫార్మెన్స్ అనేది జనాల్లో తిరిగితే తెలుస్తుంది. పొద్దుగాల అయితే సెక్రటేరియట్, పొద్దున్నేస్తే ప్రగతి భవన్ కాదు కదా సార్. అంటే హైదరాబాద్ తిరుగుడు కాదు, నియోజకవర్గాలలో గ్రౌండ్ రియాలిటీలో తిరగాలి. మీకు గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా గ్రౌండ్లో తిరిగేటటువంటి పరిస్థితి లేదు. గ్రౌండ్లో పోతలేరు, పోతే తిడుతురు కదా జనాలు. మీ 6 గ్యారెంటీలు ఏమైనాయి అని చెప్పి ఆర్టీసీ ఉచిత ప్రయాణాన్ని పక్కన పెడితే మిగతా ఏది మీరు సక్కా చేసారో చెప్పుది. ఏది మీరు సక్కా చేసారు? 500 గ్యాస్ సిలిండర్ అయినా, 200 లీటర్ల కరెంట్ అయినా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు, 2500 రూపాయలు, తులం బంగారము, పెన్షను, ఆ తర్వాత వాళ్ళకి ఎవరికి నిరుద్యోగులకు పోవాల్సినటువంటి బెనిఫిట్స్ ఏది సార్? ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పి, తర్వాత ఏదో విద్యా భరోసా కార్డు, విద్యా భరోసా కార్డు ఏదండి? లోన్లు ఇప్పిస్తాం, విద్యా భరోసా కార్డు ఇస్తాం, విద్యార్థులు ఏడి ఫారెన్ పోయి చదువుకోవచ్చు, అక్కడ చదవచ్చు. ఏమైంది సార్? ఇవన్నీ ఎటు బాయే? ఇవన్నీ చెప్తలేరు ఎందుకు? ఇవన్నిటికి సమాధానం చెప్పురి బట్టన్న. ఇక బట్టన్న ఇట్లా బాంబు పేల్చిండు, ఓపెన్గా చెప్తున్నా అన్నీ అయిపోయినాయండి అని చెప్పి. అంటే జనాలు గొర్రెలా, లేకపోతే జనాలకు అర్థం కాదా? మాలాంటి వాళ్ళు చెప్పేటోళ్ళు లేరా? అంటే మాలాంటి వాళ్ళు చెప్పినా మమ్మల్ని బోల్తా కొడదాం అనుకుంటుర్రా, బురుడి కొడదాం అనుకుంటుర్రా? అందుకే పబ్లిక్కి వాస్తవాలను తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న రైతు బంధు సక్సెస్ మీటు, రుణమాఫీ సక్సెస్ మీటు, 1 year success meet, కొత్త రేషన్ కార్డుల సక్సెస్ మీటు, రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే సక్సెస్ మీటు, రోశయ్య విగ్రహం పెడితే సక్సెస్ మీటు, అన్ని ప్రోగ్రాంలు పెట్టుకుంటున్నాడు. ఏది చేసినా ప్రోగ్రామే. ఇప్పుడు ఈ నమూనాను చూస్తే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా సక్సెస్ ప్రోగ్రామ్ పెట్టాలి కదా. మరి 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా సక్సెస్ ప్రోగ్రామ్ పెట్టాలి కదా, 200 యూనిట్ల కరెంట్ కూడా సక్సెస్ ప్రోగ్రామ్ పెట్టాలి కదా, 4000 రూపాయల పెన్షన్ కూడా సక్సెస్ ప్రోగ్రామ్ పెట్టాలి కదా, నిరుద్యోగులు 4000 రూపాయలు ఇస్తే సక్సెస్ ప్రోగ్రామ్ పెట్టాలి కదా, మహిళలకు 2500 ఇస్తే సక్సెస్ ప్రోగ్రామ్ పెట్టాలి కదా, తులం బంగారం ఇచ్చిన సక్సెస్ ప్రోగ్రామ్ పెట్టాలి కదా. మొన్న రైతు బంధు అందరికీ పడ్డదని చెప్పి పెద్ద సభ పెట్టిండు, మీటింగ్ పెట్టిండు, రైతులందరూ సంతోషంగా ఉన్నారని చెప్పి ఒక పెద్ద సభ పెట్టి సక్సెస్ అంటే విజయోత్సవ సభ, రైతు బంధు విజయోత్సవ సభ పెట్టిండు, రుణమాఫీ విజయోత్సవ సభ, తర్వాత కొత్త రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం విజయోత్సవ సభ. మరి ఇవన్నీ ఎందుకు పెట్టలేదు సార్? అంటే మీరు 6 గ్యారంటీలలో 3 చేసిర్రా, 4 చేసిర్రా? పోనీ ఇది ఆర్టీసీ బస్సు 4 చేసిర్రా? 4 అంటే గ్యారంటీలు కావు, గ్యారంటీలో ఉన్నటువంటి అంశాలు. ఒక గ్యారంటీలో 2-3 అంశాలు ఉన్నాయి. ఒక గ్యారంటీలో 200 యూనిట్ల కరెంటు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్, మహిళలకు 2500 రూపాయలు, తులం బంగారం ఇట్లున్నాయి.
ఇవన్నీ అంశాలు ఇవి ఒక్కొక్క గ్యారంటీలో. మీరు 6 గ్యారంటీలు అంటే ఎట్లా అనుకుంటారు నాకు అర్థమైతే లేదు. 6 గ్యారంటీలు అంటే మహిళలకు రావాల్సిన 2500 రూపాయలు, 500 రూపాయల గ్యాస్ సిలిండరు, ఇవి గ్యారంటీలు అనుకుంటారా? కాదు, ఒక గ్యారంటీలో 2-3 అంశాలు ఉంటాయి. మీరు 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి కార్డియో, నేను 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి ఆ కార్డియో మీ పక్కన పెడతా, మీరు చూడుర్రి. ఒక్కొక్క గ్యారంటీలో 3-4 అంశాలు ఉంటాయి, అంటే 3-4 స్కీములు ఉంటాయి. ఆ స్కీమ్లో ఒక్క గ్యారంటీ మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్గా వీళ్ళు అమలు చేసిరంటే మొత్తం ఆ స్కీములు అమలు కావాలి. ఆ స్కీములు మొత్తం అమలు కాకపోతే ఆ గ్యారంటీ అమలు కానట్టే లెక్క. మేము 6 గ్యారంటీలు చేసినామండి, ఒకటే ఒకటి కాలేదు. అరే ఒక్కొక్క గ్యారంటీలో 4-5 స్కీములు ఉంటే ఒక్క స్కీమ్ చేసి అన్ని చేసేసినామంటే ఎట్లా? దీనికి ఎట్లా చెప్పాలా సమాధానం బట్టన్న? కానీ బట్టన్న అయితే బాంబు పేల్చిండు. ఇక రేవంత్ అన్న షాక్లో ఉన్నాడు, నిజం మేమే చేసినామా ఏ కేఆర్ఐ అనేటటువంటి టైప్లో ఇప్పుడు రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ కనబడుతున్నది. మేము చేసినామా నిజంగానే అనే తరహాలో ఉంది ఇప్పుడు రేవంత్ అన్న పర్ఫార్మెన్స్. చూద్దాం ఏం జరగబోతుందో, రియాలిటీ మీకు తెలవాలనేటటువంటి ఆలోచనతో ఈ వీడియో చేస్తా ఉన్నా. దయచేసి ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లాస్ట్ వరకు అందరికీ షేర్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేయండి. అందరికీ నమస్తే, thank you so much.